అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V55 news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి జైల్లో ఉన్నటువంటి వంశీ గారిని పరామర్శించడం జరిగింది. అదేవిధంగా విజయవాడలో జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ ఆఫీస్పై అయితే వంశీకైతే ఎటువంటి సంబంధం లేదు, కావలసి ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి నాన్ బెయిలబుల్ వారెంట్ కింద అరెస్ట్ చేశారు అనేది అయితే ఆయన తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారనమాట. అయితే నిన్న తాజాగా జరిగినటువంటి పరిణామాలు మనం గమనిస్తే మటుకు దాదాపుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాదాపుగా పోలీసులపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి విధానం కూడా మనము ఆయన ప్రెస్ మీట్ ద్వారా మాట్లాడినటువంటి విజువల్ చూస్తే మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. అయితే తాజాగా వచ్చేసి ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి అనేది మనం అబ్జర్వ్ చేస్తే మటుకు త్వరలో కూడా మరియు దేవినేని అవినాష్ను అదేవిధంగా kodali nani గారిని కూడా అరెస్టు చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి పని లేదు అనేటువంటి కీలక వ్యాఖ్యలు అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే నిన్న ప్రెస్ మీట్ మాట ద్వారా మాట్లాడడం జరిగింది. అయితే వచ్చేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చేసి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అనేది వాళ్ళు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు. అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలు చాలా మంది ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతులు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరైనా కానీ తప్పు చేసింటే కూడా చట్టపరంగానే మేము శిక్షలు చేస్తున్నాము అనేది అయితే వాళ్ళు ఆపోజిషన్గా కీలకమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. సో ఫైనల్గా మనం అబ్జర్వ్ చేస్తే ఈ వీడియో ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వంశీ గారిని పరామర్శించినటువంటి సందర్భంలో ప్రెస్ మీట్ ద్వారా త్వరలో కూడా దేవినేని అవినాష్ను అదేవిధంగా kodali nani గారిని కూడా అరెస్ట్ చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి పని లేదు అనే వ్యాఖ్యలపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ తెలియజేయండి. మరి నాని గారిని అదేవిధంగా అవినాష్ గారిని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది మీ యొక్క సెక్షన్ కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. Thank you.